TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి సమీపిస్తున్న వేళ అంబేద్కర్ konaseema జిల్లా amalapuram రూరల్ భట్లపాలెం బీవీసీ కళాశాలలో శనివారం నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు ధూమ్ ధామ్గా జరిగాయి. ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు సంబరాల్లో ఎక్కడా తగ్గేదేలే అంటూ చేసిన హడావిడికి ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. సాంప్రదాయ వస్త్రధారణతో ప్రభలను ఊరేగించి సంక్రాంతి అంటే konaseema, konaseema అంటే సంక్రాంతి అని నిరూపించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ బోణం కృష్ణ సతీష్ మీడియాతో మాట్లాడుతూ సాంకేతిక విద్యతో పాటు తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించాలన్న లక్ష్యంతో ప్రతి సంవత్సరం తమ కళాశాల వద్ద ముందస్తు వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సంబరాల్లో కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పడిపోయిన మేడం డాన్స్ తీసుకున్నారు వేదాంశి. నమస్కారం అందరికీ అని చెప్పాలి అందరూ మేడం. వేదాంశి చూడు.
Bonam Venkata Chalamayya group of colleges లో సంక్రాంతి సంబరాలను చాలా అట్టహాసంగా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియపరుస్తూ కమింగ్ జనరేషన్ కి మన సాంప్రదాయాలు తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ ప్రభలైతే గాని, గంగిరెద్దులైతే గాని, కోలాటాలు అయితే గాని, భోగి మంటలు అయితే గాని, బొమ్మల కొలువులు అయితే గాని, ఇలాగా ప్రతి ఒక్క సాంప్రదాయం ఇక్కడ తెలియపరుస్తూ జనాలకి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా Bonam Venkata Chalamayya Institute of Technology and Science amalapuramలో ఈరోజు చాలా అట్టహాసంగా చేసుకుంటాం. సో ఈ యొక్క సాంప్రదాయం ఇప్పుడే కాదు, ముందు ముందు కూడా మనం కొనసాగించాలి. మన సంస్కృతి సాంప్రదాయాలు ఈరోజు మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచం అంతా చూస్తున్నది. సో ఈరోజు అయిన ఈ డిజిటలైజేషన్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చూస్తున్నారు కాబట్టి మన ఈ సంస్కృతి సంప్రదాయాలు తెలియపరచాలని, మనతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.